హాయ్ అండి, welcome to Travel and Tasty Official. ఈరోజు మన ఛానల్లో బయట బండి మీద టిఫిన్స్లో పెట్టేటువంటి అల్లం చట్నీని ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. కొంచెం తీయ తీయంగా కారకారంగా చాలా టేస్ట్గా ఉంటుందండి. దోశ, ఇడ్లీ, బోండా ఇలా దేంట్లోకైనా సరే చాలా బాగుంటుంది. బయట బండి మీద పెట్టేటువంటి అల్లం చట్నీ టేస్ట్ రావాలంటే ఇంట్లో ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, తప్పకుండా అదే టేస్ట్ వస్తుంది. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నంత అల్లం వేసుకోవాలండి. ఈ అల్లం వచ్చేసరికి మూడు టేబుల్ స్పూన్ల వరకు ఉంటుంది. ఇది నీట్గా వాష్ చేసేసుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. త్రీ టేబుల్ స్పూన్స్ ఉంటుందండి. ఇక్కడ చూడండి, ఈ విధంగా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అల్లం ముందు బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఎర్రగా వచ్చేంత వరకు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాతే పచ్చిమిర్చి అవన్నీ కూడా వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు ఒక ముప్పై వరకు పచ్చిమిర్చిని వేసుకోవాలి. పచ్చిమిర్చి మీరు కారం ఎంత తినగలరో దాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. మీరు తినగలనంత కారం పచ్చిమిర్చి సరిపడా వేసుకోండి, సరిపోతుంది. పచ్చిమిర్చి ఫ్రై అవుతున్నప్పుడే వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా వేసుకొని పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఐదు మీడియం సైజ్ బాగా పండిన టొమాటోస్ని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మరీ సన్నగా కాదు, కొంచెం మీడియంగా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును కూడా వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసేసుకుంటే పచ్చడి అనేది పులుపు వచ్చేస్తుంది. సో అల్లం చట్నీకి ఈ చింతపండు సరిపోతుంది. అలాగే one and half tablespoon వరకు జీలకర్రని కూడా వేసుకోవాలి. ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బల్ని పొట్టుతో సహా వేసుకోవాలి. అలాగే one and half tablespoon వరకు బెల్లం కూడా వేసుకోవాలి. అల్లం చట్నీలో బెల్లం అనేది కంపల్సరీ వేసుకోవాలండి. ఈ బెల్లం వల్లే అసలైన టేస్ట్ అనేది వస్తుంది. అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని ఇవంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా మగ్గేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అవుతున్నప్పుడే హాఫ్ కప్ వరకు వాటర్ని కూడా వేసుకోవాలి. వాటర్ ఇలా ఫ్రై అవుతున్నప్పుడే వేసుకోవాలండి. గ్రైండ్ చేసుకునేటప్పుడు అస్సలు వేసుకోకూడదు. పచ్చడి ఎక్కువ రోజులు అనేది ఉండదు, త్వరగా పాడైపోతుంది. వాటర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి ఈ విధంగా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి బాగా చల్లారిన తర్వాత మాత్రమే గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ నేను చల్లారిన తర్వాత గ్రైండ్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు మిక్సీ జార్లో ముందుగా ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. ఇందులో మీ టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకోండి. మూత పెట్టేసి బాగా ఫైన్గా గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పచ్చడిని తాలింపు పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద కడాయిని పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ని వేసుకొని వన్ టేబుల్ స్పూన్ తాలింపు గింజలు, కొంచెం కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత పచ్చడిని కూడా వేసేసి ఒక్కసారి బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఏం ఉడకాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ అన్నీ ఉడికించిన వాటితోనే పచ్చడి చేసాం కాబట్టి ఉడికించాల్సిన అవసరం లేదు. ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే అల్లం చట్నీ రెడీ అయిపోతుంది. టిఫిన్స్లోకి చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే నాలుగు రోజుల వరకు కూడా పచ్చడి అనేది అస్సలు పాడవదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.